శ్రీ గురుభ్యో నమః. మిలా రేపా చరిత్ర అధ్యాయం 5 రెండవ భాగం. ఇతడు క్రితంసారి ఆయన ఉపదేశ క్రతువుకు కూడా వచ్చారు. నీవు కొంతకాలం ఇక్కడే ఉండి కట్టుబడి చేస్తున్నట్లు నటిస్తూ కాలం గడుపు. అతని దగ్గర నుండి నీకు కావలసింది పొందేలాగా నేను సహాయపడతాను. ఈ ఏర్పాటుతో నాకు చాలా సంతోషమై దీక్షతో మరలా పనిలో దిగాను. గురుదేవులు నరోపా గారు జీవించి ఉన్నప్పుడు ప్రతి నెల 10వ తేదీన పవిత్ర దినముగా పాటించేవారు. తర్వాత మార్పాగారు కూడా ఆ సాంప్రదాయాన్నే పాటిస్తున్నారు. అటువంటి ఒకరోజు శ్రీమతి మార్పా నా గురువును మోసగించటానికి ఒక మార్గం కనిపెట్టింది. ఒకరోజు ఆమె చిక్కగా బీరు తయారు చేసి ఆమె 3 గిన్నెల్లో పోసింది. మొదటి పాత్ర నుండి చాలా చిక్కనైన బీరును భర్తకిచ్చి ఆయన కడుపు నిండా తాగించింది. తర్వాత దానికంటే తక్కువ చిక్కగా ఉన్న బీరును మిగతా వారికి వడ్డించగా మూడవ పాత్రలోని పలుచని బీరును మేము కొంచెంగా ఎంగిల్ చేశాము. దాంతో ఇంటిల్లి పాది త్వరలో గాఢంగా నిద్రపోయారు. అప్పుడు ఆమె మార్పాగారి గదిలోకి వెళ్ళి అక్కడి నుండి నరోపాగారి వస్తువులను రెండింటిని తస్కరించింది. వాటిలో ఒకటి జపమాల, మరొకటి పూలదండ. బహుమతిగా ఇచ్చే ఒక రుమాలులో చుట్టి నాకు ఉపదేశం ఇవ్వమని గోగ్డన్ను కోరుతూ మార్పాగారు రాసినట్లు ఒక ఉత్తరం రాసి ఆ రెండింటినీ నాకిచ్చి గోగ్డన్ను కలుసుకోవలసిందని వివరాలు చెప్పింది. అలా నాలో కొత్త ఆశలు చిగురిస్తుండగా నేను టిబెట్లోని మధ్య ప్రాంతానికి వెళ్ళిపోయాను. 2 రోజుల తర్వాత లామాగారు నేనేమి చేస్తున్నానని వారి శ్రీమతిని అడిగారు. అప్పుడు ఆమె, అతను రోడ్డు మీద పోతూ పోతూ ఉన్నాడనుకుంటున్నాను, కానీ ఖచ్చితంగా ఎక్కడుంది మాత్రం నేను చెప్పగలను. ఎంత పని చేసినా మిమ్మల్ని తృప్తిపరచలేకపోయానని, అందుకు మీ నుండి ఉపదేశం పొందడం తేలిక కాదని, దెబ్బలు తన్నులు మాత్రం దక్కాయని, అందుకని మరొక గురువును వెతుక్కోవడానికి వెళ్ళాడు. ఆ సంగతి మీకు చెబితే నన్ను కొడతారని మెదలకుండా ఊరుకోవడమే మంచిదనిపించింది, ఊరుకున్నాను. అతన్ని పట్టి ఉంచేది ఏమీ ఇక్కడ లేదు అన్నదామె. ఉద్రేకంతో మార్పాగారి ముఖం నల్లగా మారింది. ఎక్కడికి వెళ్ళాడు, ఎప్పుడు వెళ్ళాడు ఉరిమారు. 2 రోజులు అయింది. మౌనంగా ఈ మాటలు విన్నాక తనలో తాను అనుకున్నట్లుగా ఇలా అన్నారు, నా శిష్యుడు ఇప్పటికీ ఎంతో దూరం పోయి ఉండడు. ఖచ్చితంగా ఆ సమయానికి నేను గోగ్డన్ ఇంటికి చేరుకున్నాను. ఇప్పుడు ఆయన గొప్ప గురువు. నేను వెళ్ళినప్పుడు ఆయన శిష్యులతో ఆధ్యాత్మిక ప్రసంగం చేస్తున్నారు. అప్పుడు ఆయన ఒక గ్రంథంలో నుండి చదువుతున్న వాక్యాలు నాకు ఇంకా గుర్తున్నాయి. వివరించి చెప్పేవాడిని నేనే, వినేవాడిని నేనే, నీకు జగద్గురువును నేనే, భక్తుడిని ప్రపంచ స్థితిగతులకు అతీతంగా ఉన్నవాడిని నేనే, నేను ఆనంద స్వరూపిని అని చెబుతున్నారు. అదే సమయంలో శిష్య బృందానికి అతి సమీపంలో నుంచుని ఉన్న నన్ను ఆయన గుర్తించారు. దూరం నుండే నేను ఆయనకు నమస్కరించాను. ఇది చూసి నన్ను గుర్తించినట్లు ఆయన తన తల మీద టోపీ పైకి తీశారు. నేను నమస్కరించిన పద్ధతిని బట్టి నేను మార్పాగారి శిష్య బృందంలోని వాడినని ఆయన గుర్తించారు. ఆయన ఆ వాక్యాలు చదువుతున్న సమయంలో నేను అక్కడికి రావడంతో అది శుభశకునంగా భావించి ఆ శుభశకునమును బట్టి భవిష్యత్తులో నేను సిద్ధపురుషుడినవుతానని గ్రహించారు.
తరువాత ఆయన నేను ఎవరినో ఏం పని మీద వచ్చానో వివరించడానికి తన శిష్యునిలో ఒకరిని నా వద్దకు పంపారు. నేను జరిగినదంతా మరుగుపరుస్తూ మార్పాగారు బొత్తిగా తీరిక లేకుండా ఉన్నందువలన నాకు ఉపదేశించడానికి ఆయనకు వీలు కలగడం లేదని, అందుచేత అక్కడకు పంపారని, గురువుగారి దగ్గర నుండి నరోపాగారి వస్తువును ఆయనకు కానుకగా తెచ్చానని అతనికి చెప్పాను. అప్పటికాయనకు నేను మంత్రగాడినని గుర్తుకొచ్చింది. నరోపాగారి వస్తువు తెచ్చిన వార్త విని ఆయనకు అమిత సంతోషం కలిగింది. వెంటనే ఆయన గొప్ప వేడుకను జరపమని శిష్యులకు ఆజ్ఞాపించారు. ఆయన కూర్చున్న వేదిక దగ్గరకు వెళ్ళి మళ్ళీ నమస్కరించి నేను తెచ్చిన వస్తువులు ఆయనకు ఇచ్చాను. వాటిని ఆయన తీసుకుని భావావేశం పొందారు. తర్వాత వాటిని పూజాపీఠంపై ఉంచి శ్రీమతి మార్పాగారు వ్రాసిన ఉత్తరం పెద్దగా ఇలా చదివారు. త్వరలో నేను ఏకాంతవాసానికి పోబోతున్నాను. ఈ మంత్రగాడు ఉపదేశం కొరకు త్వరపడి ఉన్నందువలన అతనికి ఉపదేశమును దీక్షను ఇవ్వడానికి నీ వద్దకు పంపుతున్నాను. వాడితో పాటు నా ఆజ్ఞకు గుర్తుగా నీకు నరోపా గారి జపమాల పూలదండ పంపుతున్నాను. గోగ్డన్ ఉత్తరం చదవడం పూర్తి చేసిన వెంటనే నాకు ఉపదేశాన్ని తప్పకుండా ఇస్తానని చెప్పేసరికి ఆనందంతో నా హృదయం పొంగిపోయింది. కానీ ఆయన మాటలు విన్నాక నా ఆశలు అణిగిపోయాయి. నాకు చాలామంది విద్యార్థులు ఉన్నారు. వారందరినీ డల్ అనే చోట దారి దొంగలు దోచుకుంటున్నారు. దోపిడీ చేస్తున్న ఆ గొర్రెల కాపరుల మీద వడగండ్ల వానలు కురిపించి వారికి తగిన గుణపాఠం చెప్పిరా. నీవా పని చేశాక నీకు ఉపదేశమిస్తాను అన్నారు గోగ్డన్. క్షుద్ర విద్యలు నేర్చుకుని తరువాత వడగండ్లు కురిపించే శక్తిని పొందిన ఆ రోజును నేను కసి తీరాకు తిట్టుకున్నాను. గతంలో చేసిన తప్పిదముల నుండి బయటపడలేను కాబోలనుకున్నాను. ఇక్కడకు నేను సత్యం కోసం వచ్చాను. ఇక్కడ మళ్ళీ ఇంకొక పాపాన్ని చేయమని చెప్తున్నారు. మనుషుల ప్రాణాలకు ఆస్తిపాస్తులకు నష్టాన్ని కలుగజేసి దుఃఖాన్ని కొని తెచ్చుకునే ఈ పాపిష్టి శక్తి నేను ఎందుకు పొందాను? ఇప్పటికీ నాకు వేరే దారి లేకుండా పోయిందే అని బాధపడ్డాను. ఇప్పుడు ఆయన కోరిక తీర్చకపోతే నాకు ఉపదేశం ఇవ్వడు. అందుచేత నేను త్వరగా ఆ గ్రామానికి వెళ్ళి ఒక వృద్ధురాలింట్లో బస చేశాను. మేఘాలన్నీ గుమిగూడి ఒక వరుస చినుకులు పడగానే ఆ ముసలామె తనకు ఆకలి చావు చావవలసి వస్తుందని కళ్ళనీళ్లతో శోకించడం మొదలుపెట్టింది. ఆమె శోకం నన్నెంతో కదిలించింది. ఆమె చూస్తే దీనాస్థితిలో ఉన్న వృద్ధురాలు. ఆమె పొలం ఎక్కడున్నదో ఉరామకరిగా పటం గీయమన్నాను. ఆమె పొలం త్రిభుజాకారంగా ఉండి ఒక మూల చాలా పొడవుగా ఉంది. ఆ పటం మీద వేయించుకునే మూకుడు బోర్లించాను. అది ప్రమాదకరమైనప్పటికీ ఆమె పొలం నష్టం కాకుండా ఉండేలాగా ఏకాగ్రతతో భావించాను. అలా చేశాక మూకుడు బయట ఉండిపోయిన తోక భాగం తప్ప మిగతా పొలమంతా చెక్కు చెదరకుండా ఉంది. అంతా ముగిశాక నేను చేసిన వినాశకాన్ని పర్యవేక్షించాను. ముసలామె పొలం పచ్చగా కళకళ్లాడుతూ ఉంది. అంతకు తప్ప మిగతా పొలమంతా కనుచూపు మేర ప్రదేశమంతా నాశనమైపోయింది. నేను గోగ్డన్ వద్దకు తిరిగి వెళ్తుండగా త్రోవలో నాకు ఒక గొర్రెల కాపరి, అతని పసిబిడ్డ ఎదురయ్యారు. తుఫాను వలన వారు గొర్రెల మందను నష్టపోయారు. ఈ తుఫాను బీభత్సమంతా మీరు యాత్రికులను బాధించినందువల్లనేనని వారిని నమ్మించి ఆ సంగతి ఆ చుట్టుప్రక్కల అందరికీ వ్యాపించేటట్లు చేశాను. తర్వాత వారు గోగ్డన్కు గల శక్తులకు భయపడి ఆయన భక్తులయ్యారు. నేను తిరిగి వచ్చే దారిలో చెట్ల క్రింద గుంపులుగా చచ్చిపడి ఉన్న పక్షులను చూసేసరికి నేను చేసిన పనికి నన్ను నేను అసహ్యించుకున్నాను. చచ్చిన పక్షులను జంతువులను ఏరుకొని నా టోపీని కోటును వాటితో నింపి గోగ్డన్ ఇంటికి చేరి ఆయన ముందు వాటిని కుప్పగా పోశాను. గురూజీ, నేనిక్కడకు జ్ఞానం పొందుదామని వచ్చి మరికొంత పాపకర్మను మాత్రం పొందాను. ఇంతటి దుర్మార్గుడైన నన్ను కాస్త కనికరించండి అంటూ ఏడ్చాను. లామాగారు ఇలా అన్నారు, నిరాశ చెందకు, నిజానికి నీవంత భయపడాల్సిన అవసరం లేదు. నా యందు నమ్మకముంచు. నీవు సృష్టించిన తుఫాను వలన చనిపోయిన జీవాలకు ఏ హాని జరగదు. నమ్మకం లేకపోతే అలా చూడు అంటూ ఆయన కళ్ళు మూసుకుని కొన్ని నిమిషాలు మౌనంగా కూర్చుని హఠాత్తుగా చిటికెలు వేయగానే చచ్చిపోయిన పక్షులన్నీ రెక్కలాడిస్తూ గాలిలోకి ఎగిరిపోయాయి. ఎలుకలు దొరికిన కలుగుల్లోకి దూరాయి. లామాగారిలో బుద్ధత్వపు చిహ్నాలను చూశాను. నేను నిర్మలమైన ఆనందంతోనూ కృతజ్ఞతతోనూ తేలిపోయాను. చివరికి ఎలా అయితేనేం నేను ఉపదేశం పొందాను. మార్పాగారి నుండి గోగ్డన్ పొందిన ఉపదేశమే నాకు లభించింది. గోగ్డన్ గారి ఇంటి ఎదురుగా ఉన్న గుహను ఒకదాన్ని శుభ్రపరుచుకుని నివాసయోగ్యం చేసుకుని ఆహారం అందుకోవడానికి నేను బయటకు పోవడానికి మాత్రం కొద్దిగా ఖాళీ వదిలి పూర్వం ఆచారం ప్రకారం లోపల నుండి గుహను మూసేసుకున్నాను. గురువుగారు వివరించి చెప్పిన ధ్యాన పద్ధతుల్లోనే నేను సాధన చేశాను. నేనెంత మెలకువతో సాధన చేసినప్పటికీ మార్పాగారి అనుమతి లేనందువలన కొంచెమైనా ఆధ్యాత్మిక పురోభివృద్ధి పొందలేకపోయాను. ఒక రోజున గోగ్డన్ గారు గుహ దగ్గరకు వచ్చి ఆ ధ్యానంలో ప్రత్యేకమైన అనుభవం ఏమైనా వచ్చిందా అని అడిగారు. అలాంటి అనుభవం ఏమీ పొందలేదని చెప్పాక, ఎందుకని, ఎక్కడో పెద్ద దోషముంటే తప్ప ఈ రకమైన సాధన ఫలించకపోదు. ఏమై ఉంటుందబ్బా, మన గురువుగారి ఆజ్ఞ లేదేమోననుకోవడానికి ఆయన పంపిన వస్తువులు ఉంగరం ఉన్నాయి కదా, అయినా నీవు సాధన చేస్తూ ఉండు చూద్దాం అన్నారు. ఆయన అలా అనగానే లోపం ఎక్కడుందో నాకు అర్థమై నిజాన్ని కక్కేసేటంత పని అయింది. కానీ ధైర్యం చాలక ఆగిపోయాను. మళ్ళీ నా పరిస్థితి మొదటికొచ్చింది. మార్పాగారితో శాంతి చేసుకోవడం తప్ప ఇంకొక మార్గం లేదు. ఈ లోపల నా శక్తి వంచన లేకుండా ధ్యానం కొనసాగించాను. నా పరిస్థితి ఇలా ఉండగా ఈ లోపల మార్పాగారు తన కుమారుని ఇల్లు ఎవరి చేతనో పూర్తి చేయించి ఇంటి కప్పును వేయడానికి పనికి వచ్చే కలపను సమృద్ధిగా పంపమని వ్రాస్తూ గృహాలంకరణమంతా పూర్తయ్యాక గృహప్రవేశం జరుగుతుందని, ఆ సమయంలోనే తన కొడుకు ఉపనయనం కూడా జరుగుతుందని, కనుక లామా గోగ్డన్ స్వయంగా రావాలని కోరారు. ఆ వెధవ తోపగా అక్కడుంటే నీతో పాటు తీసుకురా అని ఉత్తరంలో చివర వ్రాశారు. వెంటనే గోగ్డన్ నా వద్దకు వచ్చి గుహకొన్న తొట్టిలో నుండి మార్పాగారు వ్రాసిన ఉత్తరమును చదివి వినిపించారు. దీనిని బట్టి నీవు ఉపదేశం పొందడానికి మార్పాగారు అనుమతి పొందలేదని తోస్తుంది అన్నారు. నా తప్పిదాన్ని ఒప్పుకోక తప్పలేదు. లామాగారు నాకు స్వయంగా అనుమతినివ్వలేదు, వారి భార్య ఉత్తరాన్ని వ్రాసి వస్తువులనిచ్చి పంపారు అన్నాను. అందువల్లనే నీకు సాధనలో ఏ అనుభవమూ కలగలేదు. పైగా కాలమంతా వృధా అయింది. గురువు అనుమతి లేకుండా ఏ ఉపదేశం పొందినా ఫలితం ఉండదని నీవు తెలుసుకుని ఉండాల్సింది. ఏమైనా సరే నిన్ను నాతో తీసుకురమ్మని ఆయన వ్రాశారు కనుక వస్తావో రావో చెప్పు అన్నారు. వస్తాను, కానీ మీ సేవకునిగా మాత్రమే నన్ను మీ వెంట తీసుకుపోండి అని ప్రాధేయపడ్డాను. ఎప్పుడు బయలుదేరేది నిశ్చయమయ్యాక తెలియజేస్తాను అని ఆయన అన్నారు.
కనుక అప్పటిదాకా గుహలోనే ఉండిపోయాను. ఇక్కడ నుండి కలప మోసుకుపోయి మార్పాగారికి అందజేసి వచ్చిన వారు గృహప్రవేశ ముహూర్తమును తెలియజేయడంతో గోగ్డెన్ గుహ వద్దకు వచ్చి దగ్గర పడుతున్న ఉత్సవాన్ని గురించి చాలా విషయాలు మాట్లాడారు. అప్పుడు సమయం చూచి మార్పాగారు నా సంగతిని ప్రస్తావించారా అడిగాను. ప్రస్తావించారు. శ్రీమతి మార్పాగారు నీ గురించి ప్రస్తావించారట. నీవు గుహలో ఏకాంతంగా ఉంటున్న వైనం వీళ్ళు ఆమెకు చెప్పారట. నువ్వక్కడ మరచి వచ్చిన పాచికనొక దాన్ని వీళ్ళకిచ్చి దుస్తులలో దాచుకొని తీసుకెళ్ళి రహస్యంగా నీకు ఇవ్వమన్నారట అంటూ సంచిలో నుండి పాచికనొక దానిని లోపలికి అందించారు. ఈ మాటలు చెప్పి ఆయన వెళ్ళాక నేను పాచికతో ఆడడం మొదలుపెట్టాను. పాచికను చాలాసార్లు వేశాను. ఇలా వేస్తుండగా నాకు ఆలోచన వచ్చింది. గురుపత్ని ఇంతకు ముందు ఆ పాచిక గురించి ప్రస్తావించలేదే, ఆమె నాకెందుకు దీనిని పంపి ఉంటారు అనే భావం మనసులోకి రాగానే తీవ్రమైన బాధ, కోపము కలిగి పాచికను నేలకేసి కొట్టాను. పాచిక పగిలి ముక్కలై అందులో నుంచి చిన్న కాగితపు ముక్క బయటపడింది. దానిని తీసుకొని చదివాను. నాయనా, నీవు కోరిన ఉపదేశం ఇవ్వడానికి నీ గురువు గారు లామా గోగ్డన్లతో పాటు నువ్వు కూడా తిరిగిరా అని అందులో ఉంది. అప్పుడు నాకు పట్టరాని సంతోషం కలిగి నా చిన్న గుహలో ఆనందంగా చిందులు వేశాను. ఆ తర్వాత గోగ్డన్ నా దగ్గరికి వచ్చి, మంత్రగాడ, ప్రయాణానికి సిద్ధంగా ఉండు అన్నారు. నేను త్వరగా ప్రయాణానికి సిద్ధమయ్యాను. ఇంతకుముందు మార్పాగారు తనకిచ్చిన వస్తువులు తప్ప మిగిలిన వాటినన్నింటినీ తన గురువుగారికి కానుకగా ఇవ్వటానికి తీసుకుని గోగ్డెన్ బయలుదేరాడు. అదంతా నిజంగా ఎంతో విలువైన సామాగ్రి. అవన్నీ పుస్తకాలు, పూజా సామాగ్రి, వజ్రాలు, బంగారు రేకులతో చేసిన పాత్ర సామాగ్రి, పశు సంపద మొదలైన అనేక రకాలు. అయితే ఒక వస్తువు మాత్రం ఆయన వదిలేశారు. అది ఒక కుంటి మేక. దానిని మిగతా గొర్రెల మందతోనూ పశువుల గుంపుతోనూ కలపడానికి వీలు లేకపోయింది. మార్పాగారికి కానుకగా ఇవ్వమని సిల్కు ఉత్తరీయాన్ని నాకు ఇచ్చారు. ఆయన భార్య కూడా పొడిగా చేసిన జున్నును శ్రీమతి మార్పాగారికి కానుకగా పంపింది. సకల పరివారాలతో మేము బయలుదేరాము. మా గమ్యం ఇంకా కొద్ది దూరం ఉండగా గోగ్డన్ నన్ను ముందుగా వెళ్ళి అంతా వస్తున్న సమాచారం చెప్పి సేద తీర్చుకోవడానికి కొంత బీరు పంపవలసిందిగా కోరమని చెప్పి పంపారు. అలా నేను గురువుగారింటికి తిరిగి వచ్చాను. మొదటిగా ఆయన భార్యను కలుసుకొని శ్రీమతి గోగ్డన్ పంపిన జున్ను ఆమెకిచ్చి నమస్కరించాను. గోగ్డన్ వస్తున్నారని, ఆయన కొరకు కొంత ఆహారం ఏమైనా పంపగలరేమో అడగమన్నారని చెప్పాను. ఆమె చాలా సంతోషించి ఇంట్లోకి వెళ్ళి గురువుగారికి నమస్కరించుకోమన్నారు. మేడ మీద ఒక గదిలో మార్పాగారు ధ్యానం చేస్తున్నారు. నేను వెళ్ళి నమస్కరించుకుని నేను తెచ్చిన ఉత్తరీయాన్ని ఆయనకు సమర్పించబోయాను. ఆయన వెంటనే వెనుకకు తిరిగి కూర్చున్నారు. నేను మళ్ళీ ఆయన ముందుకు వెళ్ళి మళ్ళీ నమస్కరించి కానుక సమర్పించబోయాను. ఈసారి ఆయన ఒక పక్కకు తిరిగి కూర్చున్నారు. అందుచేత నాలో ధైర్యాన్నంతా కూడా తీసుకుని ఇలా చెప్పాను.
పూజనీయ గురుదేవా, మీరు నా మీద కోపంతో నా నమస్కారాలను మీరు అంగీకరించకపోయినప్పటికీ లామా గోగ్డన్ గురించి తెలియజేయడానికి వచ్చాను. ఆయన మీకు కానుకగా తన సర్వస్వాన్ని తీసుకువస్తూ త్రోవలో ఉన్నారు అని ఆయన తెస్తున్న విలువైన వస్తువుల పట్టికనంతా ఏకరువు పెట్టాను. అందువలన ఆయనకు తగిన రీతిలో ఆహ్వానింపవద్దా? మీకు సంతోషమైతే దయతో ఆయనకు కొంత బీరు, ఆహారము పంపించమని అన్నాను. ఇది విని ముక్కోపి అయిన లామాగారు కోపంతో నా మీద మండిపడ్డారు. నేను హిందూ దేశం వెళ్ళి అక్కడి నుండి పవిత్ర గ్రంథాలను నా భుజాల మీద మోసుకుని కఠిన మార్గం గుండా ఆయాసపడుతూ వచ్చినప్పుడు నేనేమి స్వాగత సత్కారాలు పొందాను? ఒక కుంటికాకి నాకెదురు వచ్చి స్వాగతం పలికిందా? ఇప్పుడు నేను మార్పా అనువాదకుడైన నేను బుద్ధి లేని పశువుల మందలను నా కోసం తోలుకొస్తున్నాడని ఎదురేగి ఆ గోగ్డన్కు స్వాగతం పలికేదా? అతనికి కావాల్సింది అదే అయితే ఇక్కడ దాకా రాకుండా అటు నుంచి అటే వెనక్కు తిరిగి వెళ్ళడం మంచిది అన్నారు. నేను గాభరా పడుతూ శ్రీమతి మార్పాగారి దగ్గరకు వెళ్ళి మార్పాగారు ఇలా అంటున్నారని చెప్పాను. అప్పుడు ఆమె, మీ గురువుగారు శీఘ్రకోపి, గోగ్డన్ ఉత్తముడు, ఆయన్ను తగిన రీతిని ఆహ్వానించాలి, నాతో రా, ఇద్దరం కలిసి ఆయనకు ఎదురు వెళ్దాం అన్నారు. నేను గాభరా పడుతూ, అమ్మో వద్దు వద్దు, నేను భయంతో అన్నాను. గురువుగారు మీరు రావడం మాత్రం అంగీకరించరు, నాకు కొద్దిగా బీరు ఇవ్వండి, తీసుకుని నేనే పోతాను అన్నాను. అయితే ఆమె ఆ రెండింటినీ చెయ్యక మద్యాన్ని సమృద్ధిగా తెమ్మని మిగతా శిష్యులతో చెప్పి నాతో పాటు ఆమె కూడా గోగ్డన్ ఆహ్వానించడానికి వచ్చారు. గృహప్రవేశ మహోత్సవంతో పాటు గురువుగారి పుత్రుడి ఉపనయనం కూడా జరుపుతూ ఉండడంతో బ్రహ్మాండమైన విందు ఏర్పాటు చేశారు. చాలామంది అతిథులు వచ్చారు. అందరి కోసం భోజనపు ఏర్పాట్లు చేశారు. సర్వమూ సిద్ధమయ్యాక గురుదేవులైన మార్పాగారు అక్కడికి చేరిన వారందరికీ శుభం కలగాలని, తమ సాంప్రదాయాలకు, దివ్యజ్ఞాన బోధనలకు, తనకు తన శిష్యులకు సర్వవిధ శుభ ఆలోచనలకు, పుణ్యకర్మలకు, చివరగా అక్కడ చేరిన లామాలకు, పామరులకు శుభం కలగాలని ఆశీర్వదిస్తూ శుభగీతిక పాడారు. ఆయన అలా చేశాక గోగ్డన్ ముందుకు వచ్చి తను తెచ్చిన కానుకలన్నీ సమర్పించి ఇలా ప్రార్థించారు. పరమపూజ్యులైన గురుదేవా, నేను మీకు చెప్పినా చెప్పకపోయినా నేను నాతో పాటు నా సర్వస్వము మీదే. నాకున్న సర్వస్వాన్ని నాతో సహా మీకు అర్పించుకుంటున్నాను. అయితే ఒక కుంటి మేకను మాత్రం మిగతా వాటితో తేలేక అక్కడే వదిలి వచ్చాను. నా ఈ సమర్పణను అంగీకరించి అందుకు ప్రతిగా మీ ముఖతః పొందవలసినవి కూడా సత్యాలను తెలిపే అమూల్య ఉపదేశాలను, నాకు అవసరమైన పవిత్ర గ్రంథాలను ప్రసాదించండి అంటూ నమస్కరించుకున్నాడు. మార్పాగారు చాలా సంతోషపడి ఇలా సమాధానమిచ్చారు. హాయ్, నీకు కావలసిందేదో నేను చెప్తాను. నా దగ్గర కొన్ని అపురూపమైన గ్రంథాలు, సమర్థవంతమైన సత్యాలున్నవి. అవన్నీ యుగాల తరబడి జన్మ పరంపరలో కొట్టుకుపోకుండా ఈ ఒక్క జీవితంలోనే జ్ఞానమును ప్రసాదించగల మార్గానికి చెందినవి. అయితే అటువంటి జ్ఞానాన్ని ఇవ్వడానికి కొన్ని కఠిన నిబంధనలు అనుసరించాల్సి ఉంటుంది.
అందుచేత నీవు ఇంటికి తిరిగి వెళ్ళి ఆ కుంటి మేకను కూడా తీసుకురా. తీసుకురాని పక్షంలో నేను నీకు జ్ఞానం ఇవ్వలేనేమోననిపిస్తుంది. మిగతా జ్ఞానం నువ్వు ఇప్పటికే పొందావు కూడా అన్నారు. ఆ మేకను కూడా తానే వెళ్ళి తీసుకువస్తే మార్పాగారు ఆఖరి ఉపదేశం కూడా ఇస్తారనే నమ్మకంతో మరునాడు ఉదయమే గోగ్డన్ తిరిగి వెళ్ళి తన భుజాల మీద ఆ కుంటి మేకను మోసుకొని కొద్ది రోజుల్లో తిరిగి వచ్చారు. ఆయన భక్తికి కరిగిపోయిన గురువుగారిలా అన్నారు, జ్ఞానం కోసం సత్యమైన కోరిక ఉన్న శిష్యుడు నీలాగా ఉండాలి. నిజానికి ఆ కుంటి మేక నాకెందుకు పనికిరాదు. అయినా జ్ఞానం యొక్క విలువను, అవసరాన్ని తెలియపరచడం కోసం అలా చేశాను. త్వరలో గోగ్డన్ తనకు అవసరమైన ఉపదేశం పొందారు. సమారాధన చాలా రోజులు సాగుతూనే ఉంది. ప్రతిరోజు రకరకాల అతిథులు వచ్చిపోతున్నారు. అలా ఉండగా దూరం నుండి వచ్చిన తన శిష్యులు, తన కుటుంబ సభ్యులు తప్ప అన్యులెవరూ లేని ఒక రోజున మార్పాగారు హఠాత్తుగా గోగ్డన్ వంక తీవ్రంగా చూస్తూ వేలుతో ఆయన నన్ను చూపుతూ నిందారోపణగా, గోగ్డన్ చుడోర్, ఈ నీచపు వెధవ తోపగాకు ఉపదేశమిచ్చినందులకు నీ సంజాయిషి ఏమిటి అంటూ ఆయన పట్టుకున్న లావైన కర్రవైపు అర్థవంతంగా చూశారు. దీనుడైన ఈ గొప్ప లామా వణికిపోయి గబగబా ఇలా చెప్పారు, ప్రియమైన గురుదేవా, మీరే స్వయంగా ఒక ఉత్తరంలో తోపగాకు ఉపదేశం ఇవ్వమని ఆజ్ఞాపించారు. ఉత్తరంపై మీరు సంతకం చేసి ముద్రను కూడా వేశారు. ఉత్తరమే కాకుండా నరోపా గారి జపమాల, పూలదండ కూడా అందుకు సాక్ష్యంగా పంపారు. నా వలన ఏమీ పొరపాటు జరగలేదు. దయతో నా మీద కోపం తెచ్చుకోకండి అంటూ అస్థిరంగా చుట్టూరా చూస్తూ పారిపోవాల్సి వస్తే దోవ ఎక్కడుందా అని వెతుక్కోసాగాడు. గురువుగారి దృష్టి నా వైపుకు మళ్ళింది. వేలుతో నన్ను చూపుతూ, అవన్నీ నీకెక్కడివి అని వాటి సొంతదారులైన ఆయన ప్రశ్నించారు. నాలో భయం ఆవరించింది. గుండెల్లో దడ మొదలైంది. కాళ్లల్లో శక్తి క్షీణించింది. గజగజలాడుతూ నేను అవన్నీ ఆయన భార్య ఇచ్చారన్న నిజాన్ని వెళ్ళగక్కాను. వెంటనే మార్పాగారు ఆసనం మీద నుండి ఒక్క దూకు దూకి చేతికర్రతో శ్రీమతి మార్పాగారి వైపు దండించడానికి పరిగెత్తారు. అయితే అనుభవం గల ఆమె ముందుగానే వారి దగ్గరగా కూర్చున్నదల్లా చటుక్కున జారుకుని పరుగెత్తుకుంటూ పూజగదిలోకి వెళ్ళి తలుపులు బిగించుకుంది. మార్పాగారు తలుపుపై దబదబా బాది మరో దోవ వైపుకు వచ్చారు. ఆయన వచ్చి కూర్చుని ఇలా అన్నారు, గోగ్డన్ చూడోర్, నేను చెప్పిన పని చేసినందుకు గాను నువ్వు వెళ్ళి నరోపాగారి జపమాల, పూసలదండ వెంటనే తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. ఆ తర్వాత ఆయన శిరస్సు కప్పుకొని నిశ్శబ్దంగా కూర్చున్నారు. ఆయనను ఎవ్వరూ కదిలించలేదు. గోగ్డన్ మౌనంగా నమస్కరించి నిష్క్రమించాడు. గురుపత్ని దాక్కోవడానికి పరిగెత్తినప్పుడే నేను బయటకు జారుకుని దాక్కున్నాను. ఇంటి బయట గోగ్డన్ను ఆయనతో పాటు నన్ను కూడా తీసుకెళ్లమని బ్రతిమలాడాను. కానీ అందుకు ఆయన భయపడి ఇలా అన్నారు, గురువుగారి ఆజ్ఞ లేకుండా నిన్నిప్పుడు తీసుకెళ్తే మళ్ళీ ఇంకా ఇంతకంటే బాధాకరమైన సన్నివేశాన్ని చూడాల్సి వస్తుంది. సమయం వచ్చినప్పుడు నేను చేయగలిగిందంతా చేస్తాను. నేను గడిపిన పాపపు జీవితమే నేనింతటి కష్టంలో ఉండడానికి కారణం. పైగా మిమ్మల్ని గురుపత్నిని కూడా ఇందులో ఇరికించి దోషం చేశాను. ఉపదేశం పొందగలనన్న ఆశ నాలో పూర్తిగా నశించింది.
ఇంతకంటే నా జీవితాన్ని అంతం చేసుకోవడం మేలు అంటూ అప్పటికప్పుడే ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడ్డాను. లామా గోగ్డన్ ఇలా అన్నారు. ఆ పని మాత్రం చెయ్యకు సాహసివైన మాంత్రికుడా. మన శరీరంలో గల చైతన్య శక్తి దైవీ సంపద అని ఆధ్యాత్మిక శక్తి చెబుతుంది. మనంతట మనం ప్రాణం తీసుకుంటే లోపలనున్న దైవాన్ని చంపిన పాపం చుట్టుకుంటుంది. ఆత్మహత్యను మించిన పాపం లేదని ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ నొక్కి నొక్కి చెబుతున్నాయి. స్థిమితంగా ఆలోచించి ఈ ఆలోచనను మనస్సు నుండి తొలగించుకో. ఇప్పటికైనా మన గురువుగారు నీకు ఉపదేశాన్ని ఇవ్వవచ్చునేమో. ఒకవేళ ఆయన ఇవ్వకపోయినా ఇచ్చేవారు ఎవరో ఒకరు తప్పక లభిస్తారు అంటూ ఆయన నన్ను ఓదార్చ ప్రయత్నించారు. మరికొంతమంది శిష్యులు కూడా అక్కడ చేరి నాపై సానుభూతి చూపుతూ నన్ను సముదాయించ ప్రయత్నించారు. అప్పటి నా బాధ ఎంతటిదంటే ఆవేదనతో నా హృదయం బరువెక్కి నన్ను నేను నిబ్బరించుకోలేకపోతున్నాను. నా గుండె పగిలేటట్లు ఉంది. నేను చేసిన చెడ్డ కర్మ వలన సాధన ఆరంభించడానికి నేనెంత కష్టించవలసి వచ్చిందో మీకందరికీ ఇప్పుడు బాగా అర్థమైందనుకుంటాను. ఈ సంఘటన వినడంతో మా అందరి హృదయాలు చలించి ద్రవించాయి. మాకు కళ్ళనీళ్లు ఆపుకోవడం చేత కాలేదు. భావావేశంతో ఒకరు మూర్ఛిల్లారు కూడా. అధ్యాయం 6. ఉపదేశము. చివరకు ఆయన విజయం ఎలా సాధించారో, మార్పాగారు ఎందువల్ల మనసు మార్చుకుని ఉపదేశమిచ్చారో తెలుసుకోవడం కోసం తర్వాత ఏం జరిగిందో చెప్పమని మరొకసారి గురుదేవుని ప్రార్థించాను. మిలారేపా ఇలా చెప్పనారంభించారు. మంచిది. గురువుగారు తీవ్ర కోపంలో ఉన్నందువలన విద్యార్థులందరూ చాలా ఆందోళన పడుతున్నారు. అయితే తర్వాత కొద్దిసేపటికి ఆయన ధోరణి మారి ప్రశాంతవదనులై ప్రకాశించారు. ఆయన తన భార్యను పిలిచారు. ఆమెను పిలవడానికి ఒక శిష్యుడు వెళ్ళగానే ఆయన ఇలా అడిగారు. గోగ్డన్ చుడోర్ ఎక్కడ ఉన్నాడు? మిగిలిన పిల్లలందరూ ఏరి ఎక్కడున్నారు? అక్కడ ఉన్న శిష్యుల్లో ఒకరు ధైర్యం చేసి ఇలా చెప్పారు. గురుదేవా, మీరు నరోపా గారి వస్తువులను వెంటనే తీసుకురమ్మని గోగ్డన్ను ఆజ్ఞాపించారు. వెళ్ళబోతూ దుఃఖంతో కుమిలిపోతున్న మంత్రగాడిని చూచి ఓదారుస్తూ ఇంకా అక్కడే ఉన్నారు. మార్పాగారు మిగతా వివరాలన్నీ అడిగారు. అక్కడ ఏమి జరుగుతుందో తెలుసుకున్న ఆయన కళ్ళల్లోంచి బాష్పాలు రాలుతుండగా స్వగతంగా ఇలా అన్నారు. సరి అయిన జ్ఞానపిపాసి పరిస్థితి ఇలాగే ఉంటుంది. నేను ఎట్లా తయారు చేద్దామనుకుంటున్నానో సరిగ్గా అతడు అలాగే తయారయ్యాడు. నా శిష్యులందరినీ ఇక్కడికి పిలువు. వారినందరినీ కష్టపెట్టినందులకు నేను చింతిస్తున్నాను అన్నారు. వెంటనే ఒకరు గోగ్డన్ దగ్గరకు వెళ్ళి మార్పాగారన్న మాటలన్నీ చెప్పి ఆయన కోపం మాయమైన సంగతి, కరుణామయుడైన ఆయన అందరినీ రమ్మంటున్నారని చెప్పాడు. అది విన్న నేను మిగతా వారి అదృష్టానికి అసూయగా ఏడుస్తూ గురువుగారు అందరి పట్ల ప్రేమగా ఉంటారని, ఒకని పట్ల మాత్రం కఠినంగా ఉంటారని ఏడ్చాను. లామా గోగ్డన్ నన్ను ఓదారుస్తూ అక్కడి నుండి కదల్లేదు. ఎక్కిళ్ళు పెడుతున్న నేను ఆయన నన్నెప్పుడూ పిలవరు, కొట్టడానికో తిట్టడానికో మాత్రం పిలుస్తారు అన్నాను. అప్పుడు గోగ్డన్ అక్కడ ఉన్న వారితో ఆయన ఈ మంత్రగాడిని కూడా రమ్మంటున్నారో లేదో కనుక్కోమని, నేను చాలా నిస్పృహతో ఉన్నానని, ఇప్పుడు నా సంగతి పట్టించుకోకపోతే ఏమైనా చేసుకుంటే బాధ్యత తనది కాదని మార్పాగారితో చెప్పమన్నారు.
ఈ విషయానికి మార్పాగారు ఆశ్చర్యకరమైన సమాధానమిచ్చారు. ఇంతకు ముందైతే ఆ మంత్రగాడు చెప్పింది నిజమే, కానీ ఇక ముందు అలా కాదు. ఇవాళ అతడే మన ముఖ్య అతిథి. దామేమా, నువ్వెళ్ళి వాడిని ఆహ్వానించి తీసుకురా అన్నారు. ప్రేమను ప్రతిబింబించే ఆ వృద్ధమాత ముఖం చిరునవ్వుతో వెలుగుతుండగా వచ్చి, మంత్రగాడా, చిట్ట చివరకు నీవు గురుకృప పొందావు. ఇవాళ ఆయనకు నీవే ముఖ్య అతిథివని ఇప్పుడే ఆయన నాతో చెప్పారు. నీ పట్ల ఆయన వైఖరి పూర్తిగా మార్చుకున్నారు. నాతో రా, ఇద్దరం కలిసి లోపలికి వెళ్దాం అన్నారు. ఎన్నోసార్లు నిరాశను చవిచూసిన నాకు అంతటి అదృష్టం నాదైందని పూర్తిగా విశ్వసించలేక అతి కష్టంతో ఆమెతో పాటు వెళ్ళి అక్కడ కూలబడ్డాను. అప్పుడు మార్పాగారు ఉపన్యాసం ఇచ్చారు. ఇప్పుడు పూర్వాపరాలు బాగా ఆలోచిస్తే నిజానికి నిందార్హులు ఎవరూ కాదు. ఈ మంత్రగాడి పూర్వపాపాన్ని క్షాళనం చేయడం కోసం ఒక్కడి చేతనే అన్ని భవనాలను కట్టించాను. ఇందులో నాకేమైనా స్వార్థం ఉంటే అతన్ని ప్రేమతో లాలించి తీయని మాటలతో వంచించి అతడి నుండి ఇంతకంటే ఎక్కువ లాభాన్ని పొంది ఉండేవాడను. నా కోపానికి ఒక ప్రయోజనం ఉంది. అందుచేత నన్ను మీరు నిందించవద్దు. జ్ఞానం యందు అపేక్షతో ఓర్పు వహిస్తున్న మంత్రగాడిని నేను తీవ్రంగా కష్టపెడుతుండడంతో నా భార్య స్త్రీ సహజమైన జాలి, ప్రేమ అతని పట్ల చూపించింది. అందుచేత ఉత్తరం సృష్టించడం, వస్తువులను దొంగిలించడం ఎంత పెద్ద నేరాలైనప్పటికీ ఆమె చేసిన పనిని ఎవరూ తప్పుగా ఎంచలేరు. ఇక మంత్రగాని సంగతి చూస్తే అతను చేసింది యుక్తమే. ఉపదేశం పొందడానికి ఏ సాహసమైనా చేయడానికి సిద్ధమయ్యేవాడు. గోగ్డన్, నీకేమీ తెలీదు కనుక నీవు చెప్పినట్లుగా నీవు నిర్దోషివి. ఉత్తరం సృష్టించిన సంగతి, అందులో ఉపదేశం ఇవ్వమని ఉన్న సంగతి నాకప్పుడే తెలియదు. అప్పుడేగాని తెలుసుంటే ఈ మంత్రగాడిని ఇంకా వేధించి ఉండేవాడిని. అక్కడ నేను పొందిన ఓటమే నాకంతటి కోపం తెప్పించింది. అయితే ఆ కోపం వేరు, దానికి ప్రత్యేకత ఉంది. పశ్చాత్తాపంతో కరిగిపోయేలా చేయడానికి అవలంబించే శిక్షణా మార్గం. నా కేకలతో ఎవరైనా భయపడి ఉంటే నా యందు మీకు గల విశ్వాసాన్ని సడలించకండి. ఇప్పుడు ఇంకా అతని చెడ్డ కర్మ కొద్దిగా మిగిలి ఉంది. దానిని సాధనతో తొలగించుకోవాలి. ఇప్పుడు నేను అతనికి ఉపదేశమిచ్చి జ్ఞానమును బోధిస్తాను. మూసిన గుహతో సాధన చేసేటప్పుడు అతని సంరక్షణా భారం నేనే వహిస్తాను అన్నారు. నేను మెలకువతో ఉన్నానో లేక కలగంటున్నానో నిర్ధారణ చేసుకోవడానికి నన్ను నేను గిచ్చుకున్నాను. ఆనంద బాష్పాలు ఉబికి వస్తుండగా నేను అమాంతం వెళ్ళి గురువుగారి పాదాల మీద పడ్డాను. దామేమాకు, గోగ్డన్తో సహా అందరికీ గురువుగారిలో గల దివ్య లక్షణాలలో దేనిని కీర్తించాలో అర్థం కాలేదు. నా పట్ల ఆయన ప్రవర్తించిన కాఠిన్యం, పెడవైఖరి, ఆంతర్యంలో గల దయ, కరుణ, ఆయన లోచూపు, పరిపూర్ణ జ్ఞానము, వీటిలో వేటిని ప్రత్యేకించి కీర్తించాలి? ఆయనలోని బుద్ధత్వమును పొందాలని ఇన్ని దివ్య లక్షణములలో వెలిగిపోతున్న ఆయన వ్యక్తిత్వాన్ని మరొకసారి ధృవపరుచుకున్న విశ్వాసంతోనూ, ఇదివరకెప్పుడూ లేని గాఢ ప్రేమభావంతోనూ వారు ఆయనకు అభివాదాలు అర్పించారు. ఆయన పట్ల వారికి గల అభిప్రాయం ఈ ఒక్క సంఘటనతో తలక్రిందులైపోగా తమ ఇనుమడించిన సంతోషంతో గౌరవాన్ని వ్యక్తపరిచారు. అందరి హృదయాలు సంబరంతో నిండిపోయాయి. ఎవరి ముఖాన చూచినా చిరునవ్వే, ఎక్కడ చూచినా నవ్వుల కేరింతలే. ఆనందంతోనే దైవప్రసాదాన్ని భక్తితో సేవించాము. ఆ రోజు రాత్రి పూజామందిరంలో నైవేద్యాలు అర్పించి నా తలనీలాలను తొలగించి సన్యాసి ధరించే దుస్తులను ధరించి ఆ రోజున బుద్ధధర్మాన్ని స్వీకరించాను. గురుదేవులైన మార్పాగారు ఒక టోపీలో మద్యాన్ని పోసి ప్రార్థించినప్పుడు అందులో ఇంద్రధనుస్సు ఉద్భవించడం అందరూ చూశారు. రక్షణ చేస్తుండే దేవతలకు కొంత మద్యాన్ని ధారపోసి పుర్రెలో నుండి కొంత తాను సేవించి మిగతా మద్యాన్ని తాగమని నాకిచ్చారు. వెంటనే నేను సేవించాను. ఆయన పరిపూర్ణ ఉపదేశాన్ని మరునాడు నాకిస్తానని వాగ్దానం చేశారు. ఆయన నాకు కొన్ని ఉత్తమమైన బోధనలను బొమ్మల సహాయంతో విడమర్చి చెప్పి కొన్ని తంత్రాలను అధ్యయనం చేయడానికి అనుమతించారు. ఆ తర్వాత కొన్ని రకాల జ్ఞాన పద్ధతులను వివరించి చెప్పి ఆఖరున నా శిరస్సుపై చేతులుంచి ఇలా అన్నారు: కుమారా, నీవు నిజమైన అన్వేషకుడవని నాకు మొదటి నుండి తెలుసు అంటూ నేను ఆయన దగ్గరకు ప్రథమంగా రావడానికి ముందు రోజు రాత్రి తనకు తన భార్యకు వచ్చిన దివ్య స్వప్నాలను తెలియజేశారు. అందుచేతనే పొలము దున్నే నెపంతో నిన్ను కలుసుకోవడానికి నేను అక్కడికి వచ్చాను. నేనిచ్చిన బీరును నీవు త్రాగేయడము, నేనిచ్చే పొలం దున్నే పనిని పూర్తి చేయడము, నేనిచ్చే జ్ఞానాన్ని త్రాగివేయగల విలువైన శిష్యుడవని తెలియజేశాయి. ఆ తర్వాత ఆయన నేను కానుకగా ఇచ్చిన రాగి పాత్ర ప్రాముఖ్యాన్ని చెప్పారు. ఇన్ని మాటలెందుకు? ఆయన కూడా ఒక ఉపయోగం లేకుండా ఏ చిన్న పని చేయలేదు. అవన్నీ కూడా నా శ్రేయస్సు కోసమే. ఇక ఇప్పుడు నీవంత ఓర్పుతో అన్నీ భరిస్తూ నాపై అచంచల విశ్వాసంతో సాధువైపోగలిగావు. నువ్వు కూడా నా అంతటి శక్తి కలిగి, తెలివితేటలు కలిగి, విశ్వాసం గల శిష్యులను పొందుతావు. నాకు నీవెట్లు గర్వకారకుడివో వారు నీకంతటి గర్వకారకులవుతారు. ఆయన ఆ విధంగా నన్ను పొగిడారు, మెచ్చుకున్నారు, నాకెంతో ప్రోత్సాహమును ఇచ్చారు. ఇప్పుడిక సంతోషపు రోజులు మొదలైనాయి.